నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు నేను తీసుకున్నటువంటి ఈ స్టోరీ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కొంత కోపం తెప్పించవచ్చు. ఎందుకంటే ఈ స్టోరీలో సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఏం మాట్లాడారో నేను రివీల్ చేస్తే ఖచ్చితంగా కోపం వస్తుంది. ఏం స్టోరీ అంటే అది 164 సీట్లతో కూటమి, 133 సీట్లతో అప్రతిహతంగా తెలుగుదేశం పార్టీ దూసుకుపోయిందని చెప్పేసి సంబరాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో కంచుకోటలు కూడా బద్దలు కొట్టాం అని చెప్పేసి ఆనందోత్సాహాల మధ్య అంబరాన్ని తాకిన సంబరాలకు సిద్ధమవుతున్నటువంటి సమయంలో ఒక కంచుకోటను మాత్రం బద్దలు కొట్టలేకపోయారు. అవకాశం వచ్చిన తెలుగుదేశం వాళ్ళు కావాలని, మళ్ళీ చెప్తున్నాను, కావాలని చేజేతులా పోగొట్టుకున్నారు, నాశనం చేశారు అని చెప్తే ఖచ్చితంగా కొంచెం బాధగానే ఉంటుంది, కొంతమందికి కోపం కూడా రావచ్చు. ఆ సీట్ ఏంటో, ఏ రకంగా పోగొట్టుకున్నారో లెక్కలతో సహా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. అక్కడ ఏం జరిగిందో కూడా డీటెయిల్డ్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ స్టోరీ ఆశాంతం చూడండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆ పోగొట్టుకున్న, కావాలని వదిలేసినటువంటి ఆ సీట్ ఏంటయ్యా అంటే ఇంకేంటి, కడప పార్లమెంటు స్థానం. అవినాష్ రెడ్డిని ఓడించేటటువంటి సువర్ణ అవకాశం వచ్చినా ఎందుకో ఆసక్తి లేకో, లేదంటే అవినాష్ రెడ్డే కావాలనుకున్నారో, లేదంటే షర్మిల మీద ఉప్పొంగిన ప్రేమాభిమానాలు తెలియదు కానీ ఆ సీటుని చేజేతులా పోగొట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. సక్సెస్ఫుల్గా సక్సెస్ సాధించారనమాట. ఒకసారి దాని చరిత్ర ఏంటో, అందుట్లో ఉన్నటువంటి విషయాలేంటో చూసే ప్రయత్నం చేద్దాం. కడప పార్లమెంటు సీటుకు వచ్చినట్లయితే ముఖ్యంగా 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. కడప, పులివెందుల, బద్వేల్, కమలాపురం, జమ్మలమడుగు, మైదుకూరు, ప్రొద్దుటూరు. ఇందులో ఒక బద్వేలు, జమ్మలమడుగులో మాత్రమే భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే మిగిలిన 5 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసిందనమాట. ఆ పోటీ చేసిన దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీ పులివెందుల మాత్రం గెలుచుకోలేకపోయింది. భారతీయ జనతా పార్టీ బద్వేలు అలాగో గెలుచుకోలేకపోయింది. అంటే ఈ లెక్కను మనం చూసినట్లయితే కడప పార్లమెంటులో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్లో కూటమి 7ంట్లో పోటీ చేస్తే 5 గెలిచింది, 2 మాత్రమే పోగొట్టుకుంది. మరి ఈ లెక్కను చూస్తే, ఈ ఈక్వేషన్ ప్రకారం చూస్తే కడప పార్లమెంటు సీటు ఎవరు సొంతం చేసుకోవాలి, ఎవరు గెలవాలి? 7 స్థానాల్లో 5 అసెంబ్లీ స్థానాలు గెలిచిన వాళ్లే గెలవాలి కదా, అదే రూల్ కదా, అదే న్యాయం కదా, ఆ రకంగానే ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి కదా. కానీ పార్లమెంటుకు వచ్చేసరికల్లా మొత్తం తారుమారైనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క 7 అసెంబ్లీ స్థానాల్లో కూటమికి వచ్చినటువంటి ఓట్లు ఎన్నో తెలుసా? అక్షరాల 6,25,000 పైచిలుకు చిల్లర ఉంటుంది. అదే వైసీపీ కన్నా ఓట్లు వచ్చాయి తెలుసా? నేను ఇక్కడ క్లియర్గా చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. ఆ లెక్కలు, ఆ యొక్క తీసివేతలు, కూడికలు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. వైసీపీకి ఇక్కడ 6 లక్షల చిల్లర మాత్రం వచ్చాయి. అంటే ఈ అసెంబ్లీ స్థానాలన్నింటిలోనూ కూటమికి వైఎస్ఆర్ congress పార్టీ కన్నా 25,000 ఓట్లు ఎక్స్ట్రాగా వచ్చాయి. మరి ఈ లెక్కన పార్లమెంటు కళ్ళు మూసుకొనైనా సరే గెలవాలి కదా కూటమి. 25,000 ఓట్ల మెజారిటీతో అప్రతిహతంగా విజయం సాధించాలి కదా. ఎందుకు గెలవలేదంటే ఇక్కడి నుంచే అసలు కథంతా స్టార్ట్ అయిపోయింది. అసెంబ్లీకి ఎవరైతే ఓటు వేశారో కూటమి తరపున, అంటే తెలుగుదేశం కానీ బీజేపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళంతా పార్లమెంటుకు వచ్చేసరికల్లా షర్మిల మీద అవ్యాజ్యమైనటువంటి ప్రేమను కురిపించడం మొదలుపెట్టారు. ఒకసారి ఆ లెక్క కూడా తీస్తా చూడండి. congress పార్టీకి అంటే congress కూటమికి కమ్యూనిస్టు పార్టీలు congress కలిపి ఆ పార్లమెంట్లో పోటీ చేశామన్నట. వాళ్ళకు వచ్చిన ఓట్లు ఎంతో తెలుసా? జస్ట్ 57,000. 57,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. మరి అదే congress కూటమికి అదే షర్మిలకి పార్లమెంటుకు వచ్చేసరికల్లా ఎంత వచ్చాయో తెలుసా? 1,41,000 చిల్లర. అంటే దాదాపుగా 82 నుంచి 84,000 వరకు పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ అవినాష్ రెడ్డికి ఓట్లేం వేయలా, వాళ్ళ అభ్యర్థికి అంటే భూపేష్ రెడ్డికి వేయాల్సినటువంటి ఓటును కాస్త షర్మిలకు మళ్లించారు. అంతే కదా, అసెంబ్లీలో 57,000 ఓట్లు మాత్రం వచ్చినటువంటి వాళ్ళు పార్లమెంటుకు వచ్చేసరికి 1,41,000కి ఏ విధంగా వెళ్ళారు? అంటే కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు నేతలు వీళ్ళంతా తమ ఓటుని పార్లమెంటుకు వచ్చేసరికల్లా అంటే ఎంపీ క్యాండిడేట్కి వచ్చేసరికల్లా దాదాపుగా పెద్ద ఎత్తున మార్చారు. ఇక్కడ వైఎస్ఆర్ congress పార్టీకి 6,05,000 చిల్లర, అంటే అవినాష్ రెడ్డికి 6,05,000 చిల్లర వస్తే టీడీపీ అభ్యర్థికి పాపం 5,42,000 వచ్చాయి. అంటే 63,000 ఓట్లు ఇక్కడ చాలా క్లియర్గా తేడా కనిపిస్తుంది. షర్మిలకి ఏకంగా 41,000 వచ్చాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు 82 నుంచి 84,000 వరకు ఏ విధంగా దారి మళ్లించారో. ఇది ఖచ్చితంగా ఈ తప్పు, ఈ ఘోరం, ఈ పాపం ఇదంతా కూటమిదే. తెలుగుదేశం పార్టీ దాని మీద సరిగ్గా దృష్టి పెట్టకపోవటం, మరోటో మరోటో కారణాలైతే 100 ఉన్నాయి. మొదటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, అసలు కడప పార్లమెంటు బరిలో షర్మిల పోటీ చేస్తుంది అన్న దగ్గర నుంచి షర్మిలే గెలుస్తుంది, షర్మిలే గెలుస్తుంది, అవినాష్ రెడ్డి ఓడిపోతాడు, అవినాష్ రెడ్డి ఓడిపోతాడని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళకన్నా వీళ్లే ఎక్కువగా ప్రచారం చేశారు. నంబర్ 1. ఆవిడ మీద ఎంత ప్రేమ పొంగుకొచ్చిందంటే నాకు తెలిసినటువంటి ఒకళ్ళిద్దరు, ఒక కీలకమైనటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పిఏకి నేను ఫోన్ చేసిన ఈ మధ్య, ఆయన కూడా రాజకీయాలు యాక్టివ్గా ఉంటారనమాట. ఆయన కరుడు గట్టిన తెలుగుదేశం వ్యక్తి అనమాట. నేను సరదాగా వాళ్ళ భాషలోని వాళ్ళ యాసలో నాన్న ఎవరికి బేచావన్నా అని చెప్పేసి అడిగినప్పుడు ఇంకెవరికి, ఒకటో టీడీపీకి, ఒకటో షర్మిలకి వేశానని చెప్పేసి అన్నాడు. అదేంటి కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ నాయకుడై ఉండి కార్యకర్త అయి ఉండి 2 ఓట్లు మీ పార్టీకి వేసుకొని మీ భూపేష్ రెడ్డిని గెలిపించుకోవాలి కదా, అలాంటిది షర్మిలకి ఎందుకు వేసామంటే అక్కడ ఏదో సెంటిమెంట్ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. షర్మిల మా కడప బిడ్డ, ఆడబిడ్డ, ఆవిడ మీద మాకు ప్రేమ ఉంటుంది, పైగా అవినాష్ రెడ్డిని ఓడించడం మావాడి కన్నా సొంత చెల్లెలతోనే సాధ్యం. పైగా సొంత చెల్లెలు చేతిలోనే అవినాష్ రెడ్డి ఓడిపోయాడంటే అవమానం మరో రకంగా ఉంటుంది. ఇలా రకరకాల కథలు, కథనాలు చాట భారతం అంతా చదివాడు. ఇది కేవలం ఒకళ్ళో ఇద్దరికి పరిమితం కాలేదు. మెజారిటీ కూటమి కార్యకర్తలంతా, తెలుగుదేశం పార్టీ అభిమానులు కార్యకర్తలంతా, భారతీయ జనతా పార్టీ అభిమానులు కార్యకర్తలంతా ఇదే పని చేశారు. అంటే దాదాపుగా కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని, గోల్డెన్ ఆపర్చునిటీని చేజేతులా వదులుకున్నారు. కంచుకోటలు కూడా బద్దలు కొట్టేటటువంటి గొప్ప అవకాశాన్ని చాలా సునాయాసంగా వదులుకున్నారు. వీళ్ళు ఏం కష్టపడక్కర్లా, చేయక్కర్లా, ఏ ఒక్క ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా, పక్కకు పోకుండా యాజ్ టీజ్గా అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చినటువంటి ఆ 6,25,000 ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా గంపగుత్తగా తమ అభ్యర్థికే పార్లమెంటుకు కూడా వేసుకున్నట్లయితే హ్యాపీగా కడప పార్లమెంటు సీటు కూడా తెలుగుదేశం ఖాతాలోనే పడేది. భూపేష్ రెడ్డి ఈరోజు ఎంపీగా ఢిల్లీలో ఉండేవాడు. మరి దీన్ని ఏమంటారో, అసలు ఈ పరిస్థితిని ఏ విధంగా వర్ణిస్తారో, ఏ రకంగా చూసుకుంటారో, ఏ రకంగా తీసుకుంటారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమే నిర్ణయించుకోవాలి. బహుశా తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వం కూడా దీని మీద దృష్టి పెట్టకపోవడం, ఇలాంటి మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతున్నా, ఈ రకమైనటువంటి భావావేశాలు కార్యకర్తల్లో కనిపిస్తున్నా, ఇంకేముంది షర్మిలను గెలిపిద్దాం అని కూటమి నేతలు అనుకుంటున్నా, ఎందుకో దాన్ని కట్టడి చేసే ప్రయత్నం, నివారించే ప్రయత్నం, ఖచ్చితంగా మన ఓటు మనవాడికే పడాలని చెప్పేసి గట్టిగా చెప్పే ప్రయత్నం ఎందుకు చేయలేదో అర్థం కావట్లేదు. ఒకవేళ చేసినా కానీ కార్యకర్తలు వినలేదో అర్థం కావట్లేదు. మొత్తానికి కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయి మళ్ళీ తిరిగి అవినాష్ రెడ్డి గెలవటానికి కారణమయ్యారు. సో వివేకానందరెడ్డి హత్య అంశం ys shramila కానీ సునీత కానీ వాళ్ళ యొక్క పోరాటం ఎక్కడా ప్రభావితం చూపలేదని చెప్పేసి మరొక్కసారి అద్భుతంగా నిరూపించేటటువంటి విధంగా అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చేయటం అనేది నిజంగా శోచనీయం. ఒకవేళ భూపేష్ రెడ్డి గెలిచినట్లయితే ఆ పోట్లాట్లో, ఆ కొట్లాట్లో ఖచ్చితంగా వివేకానందరెడ్డి అంశం అనేది ఇంకా సజీవంగానే ఉంది, వీళ్ళ పోరాటానికి ఒక అర్థం పర్థం దొరికాయని చెప్పేసి కూడా అందరూ భావించేవాళ్ళు. కానీ ఆ గోల్డెన్ ఆపర్చునిటీని, ఆ ఛాన్స్ని మిస్ చేసుకున్నారు. చూద్దాం మరి భవిష్యత్తులో అయినా ఇలాంటి బ్లండర్ మిస్టేక్స్, తప్పులు చేయకుండా ముందుకు సాగుతారో లేదు. మనం చెప్పినటువంటి లెక్కల మీద, ఈ అంశాల మీద మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు నేను చెప్పినటువంటి కథనం కనుక మీకు నచ్చినట్లయితే, ఈ యొక్క వార్త కనుక మీకు నచ్చినట్లయితే, ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.